రథసప్తమినుంచిసూర్యభగవానుడిలోవేగం/సూర్యుడి ఆశీస్సులతో ఈ రాశుల వారికి అన్నీ శుభాలే. ఈ నెల 25న రథసప్తమి. ఆ రోజు నుంచి సూర్య భగవానుడిలో వేగం పెరుగుతుంది. ఇది ఫిబ్రవరి 13 వరకు కొనసాగుతుంది. రథసప్తమి రోజున ఆదిత్య హృదయం కానీ సూర్య స్తోత్రం కానీ పఠించాలి. అలా పఠించడం వలన మేషం, వృషభం, తుల, వృశ్చికం, ధనుస్సు, మీనరాశులకు మహర్దశ పట్టే అవకాశం ఉంది. ఆరోగ్యం, ఆదాయం, తండ్రి అధికారం, ప్రభుత్వం వంటి విషయాల్లో ఈ రాశుల వారికి మెరుగైన ఫలితాలు అనుభవానికి వస్తాయి. రథసప్తమి రోజున తమకు తోచిన విధంగా సూర్య భగవానుడిని ఆరాధించడం మరచిపోవద్దు. మేషరాశి వారికి తప్పకుండా ఉద్యోగంలో శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. అధికార యోగం పట్టడంతో పాటు ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది. ఉద్యోగులకు డిమాండ్ బాగా పెరుగుతుంది. అధికారుల నుంచి అనుకూలతలు పెరుగుతాయి. తండ్రి వైపు నుంచి ఆస్తి సంపద కలిసి వస్తాయి. అత్యంత ప్రముఖులతో సైతం సన్నిహిత సంబంధాలు ఏర్పడతాయి. రాజకీయ ప్రాబల్యం కలుగుతుంది. వృషభ రాశికి చెందిన ఉద్యోగులు, నిరుద్యోగులు, వృత్తి నిపుణులు, వ్యాపారులకు విదేశీ అవకాశాలు లభిస్తాయి. పెళ్లి ప్రయత్నాల్లో కూడా విదేశీ సంబంధం ఖాయమవుతుంది. పిల్లలకు విదేశాల్లో ఉన్నత విద్యకు అవకాశాలు లభిస్తాయి. అనారోగ్యాల నుంచి చాలా వరకు విముక్తి లభిస్తుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. ఆకస్మిక ధన లాభానికి బాగా అవకాశం ఉంది. సంతానం కలిగే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. తులారాశి వారికి ఆకస్మిక ధన లాభానికి బాగా అవకాశం ఉంది. ఉద్యోగంలో ఉన్నత పదవులు లభిస్తాయి. అనేక వైపుల నుంచి ధన ప్రవాహం ఉంటుంది. ఆస్తి వివాదాలు అనుకూలంగా పరిష్కారమవుతాయి. ఆస్తిపాస్తులు కలిసి వస్తాయి. గృహ వాహన యోగాలు కలుగుతాయి. కుటుంబంలో సుఖ సంతోషాలు వృద్ధి చెందుతాయి. ఇతరులకు మేలు జరిగే పనులు చేస్తారు. ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. వృశ్చిక రాశి వారికి ఆదాయంలోనూ కెరీర్లోనూ ఊహించని అభివృద్ధి కనిపిస్తుంది. ఏ ప్రయత్నం చేపట్టినా సక్సెస్ అవుతుంది. నిరుద్యోగులకు అరుదైన అవకాశాలు లభిస్తాయి. ఉన్నత స్థాయి కుటుంబంతో పెళ్లి కుదిరే అవకాశం ఉంది. ప్రయాణాలు బాగా లాభిస్తాయి. ఉద్యోగంలో శీఘ్ర పురోగతి ఉంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల రీత్యా ఇతర దేశాలకు వెళ్ళే అవకాశం కలుగుతుంది.
ధనుస్సు రాశి వారికి సునాయాసంగా ఆదాయం వృద్ధి చేసుకునే అవకాశం ఉంటుంది. ఆదాయం వృద్ధి చెందడం వల్ల ముఖ్యమైన అవసరాలు తీరడంతో పాటు ఆర్థిక, వ్యక్తిగత సమస్యలు పూర్తిగా పరిష్కారమవుతాయి. ఆరోగ్య లాభం కలుగుతుంది. పిత్రార్జితం లభిస్తుంది. విదేశీ సంపాదన యోగం పడుతుంది. ఉద్యోగులు, నిరుద్యోగులకు, వృత్తి వ్యాపారాల వారికి విదేశీ అవకాశాలు లభిస్తాయి. కుటుంబ జీవితం హ్యాపీగా సాగిపోతుంది. మీనరాశి వారికి అన్ని దోషాలు కొట్టుకుపోతాయి. ఆరోగ్యం బాగా మెరుగుపడుతుంది. ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది. శత్రువులు కూడా మిత్రులుగా మారి సహాయ సహకారాలు అందిస్తారు. ఉద్యోగంలో శీఘ్ర పురోగతి ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో స్తబ్దత తొలగిపోయి యాక్టివిటీ బాగా పెరుగుతుంది. నిరుద్యోగులకు విదేశీ ఆఫర్లు అందుతాయి. ఆర్థిక, వ్యక్తిగత అనారోగ్య సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి.
మేము అందిస్తున్న సమాచారం కేవలం జ్యోతిష శాస్త్రం ప్రకారం చెప్పబడుతున్నది. నమ్మిన వాళ్ళు నమ్మండి, నమ్మితే ఒక లైక్ కొట్టండి.